మరి జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో కానీ ఇవాళ హైదరాబాద్ అంతా కూడా ఎక్కడ ఎటువంటి చిన్న సంఘటన కూడా జరగకోకుండా అనేక వేల మంది మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వాలంటీర్స్ కానీ ఈ కార్యక్రమాన్ని ప్రశాంతంగా సాగే విధంగా చేస్తున్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా చాలా అభినందనీయమని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మరి మన ముఖ్యమంత్రి గారు కూడా ఎంతో చొరవ తీసుకునే వాళ్ళ ట్యాంక్ బండ్ మీద పోయి ఇవాళ ఈ గణేష్ నిమజ్జనోత్సవాన్ని వీక్షించడం కూడా చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి తెలియజేస్తూ, మరి ఏదైతే ఈ భాగ్యనగర్ సేవా సమితి వారు అందిస్తున్నటువంటి ఈ చక్కటి సేవా కార్యక్రమాన్ని, ఉత్సవ సమితి వారు అందిస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు మరింత బ్రహ్మాండంగా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తమ్ముడు ప్రీతం మరి వారి మిత్ర బృందం అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ అవకాశం కల్పించేందుకు వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you అన్నారు.
రాజు రుద్ర టవర్స్ కూకట్పల్లి ఆధ్వర్యంలో నెలకొన్న గణనాథుని ఊరేగింపు ముగించుకొని నిమజ్జనానికి విచ్చేసిన గణనాథునికి భాగ్యనగర్ గణేశోత్సవ సమితి ఘన స్వాగతం పలుకుతున్నది. అదేవిధంగా జింకలవాడ నుంచి ఈ యొక్క గణనాథుని ఊరేగింపు ముగించుకొని నిమజ్జనానికి విచ్చేసింది. జింకలవాడ భక్త బృందం వారికి అందరికీ భాగ్యనగర్ గణేశోత్సవ సమితి ఘన స్వాగతం పలుకుతున్నది. అదేవిధంగా ఈ యొక్క గణనాథుని కృపా కటాక్షాలు మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దీంట్లో భాగంగా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి వారు మరి 45 సంవత్సరాల నుంచి వారు అందిస్తున్నటువంటి సేవలు అమోఘం. ఎక్కడికక్కడ ఎక్కడ ట్యాంక్ ఉన్నా ఎక్కడ చెరువులు ఉన్నా కూడా వాళ్ళు చక్కటి మండపం ఏర్పాటు చేసి గణేష్ అందరికీ స్వాగతం పలకటం, వారికి ప్రసాద వితరణ చేయటమే కాకుండా చక్కగా పూలతో స్వాగతం పలకటం, అంతేకాకుండా వాళ్ళకి మంచినీళ్ళు, అన్నం ప్రసాదం కానీ ఏమైనా అవసరం ఉంటే ఏర్పాటు చేయటం అనేది వాళ్ళు చేస్తున్న సేవ చాలా అభినందనీయం. వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో కొలువుదీరినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మరి సంస్కృతి సాంప్రదాయాలు ఎంకరేజ్ చేయాలనే ఆలోచనతో వాళ్ళ గణేష్ మండపాలన్నింటినీ కూడా ఉచిత విద్యుత్ ఇవ్వటం నిజంగా కూడా ఇంతకుముందు ఏ ప్రభుత్వం చేయలేదు. ఇది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం.
భక్తులకు విజ్ఞప్తి, డివైడర్ పాయింట్ ఎవరు రాకూడదండి.
ఎందుకంటే ఫ్రీ కరెంట్, ఎందుకంటే ఇంతకుముందు వైర్ల మీద వేసి ఏమైనా విషయాలుగా ఇబ్బందులు పడి రకరకాలుగా ఉండేది.
భక్తులు డివైడర్ పాయింట్ నుండి నడవకూడదు. భక్తులు ఎవరు కూడా డివైడర్ దాటకూడదండి.
ఈ సంవత్సరం ఫ్రీ కరెంట్ ఇవ్వటం అనేది చాలా సంతోషకరమైన విషయం.
భక్తులు ఎవరు కూడా డివైడర్ దాటకూడదు.
కాబట్టి ఎక్కడైనా పూజ ఏది జరిగినా కూడా ముందుగా మనం పూజించుకునేది గణనాథుడిని. మన ఇంట్లో పూజ చేసుకున్నా, ఏదైనా ఏ కార్యక్రమం మొదలెట్టినా కూడా మనం గణనాథుడిని పూజ చేసుకుని తలపెట్టుకుంటాం. కాబట్టి ఆ గణనాథుడు మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ చల్లగా చూడాలని, మరి ఎవ్వరికి ఎలాంటి విఘ్నాలు లేకుండా విఘ్నాపతి చల్లగా కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఆటోని ఇక్కడ వేదిక వద్దకు తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను.
చూస్తా యాదాద్రి నరసింహస్వామి టెంపుల్ని ఆంధ్రప్రదేశ్లో ఎలా అయితే వెంకటేశ్వర స్వామి వారి బాలాజీ టెంపుల్ ఎలా అయితే టీటీడీ దేవస్థానం ఒక సపరేట్ బోర్డుగా ఉండి కార్యక్రమం, అలాగే యాదాద్రి సపరేట్ ఏర్పాటు చేసి దాన్ని స్వయం ప్రతిపత్తి దాన్ని కూడా మండలంలో
ఆటోని వేదిక వద్దకు తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను. మారుతి టవర్స్ బాలాజీ నగర్ ఆధ్వర్యంలో నెలకొన్న గణనాథుని నిమజ్జన కార్యక్రమాన్ని విచ్చేసిన భక్తులందరికీ భాగ్యనగర్ గణేశోత్సవ సమితి నమస్కారం పలుకుతుంది. బోల్ గజానన మహారాజుకి జై.
చేస్తా ఉన్నారు. అలాగే మన వేములవాడ రాజన్న టెంపుల్ కానీ ఇంకా అనేక అనేక టెంపుల్ని కూడా వాళ్ళ బ్రహ్మాండంగా డెవలప్ చేయాలని, రాబోయే రోజుల్లో కూడా మనకి ఏ పండగ వచ్చి దసరా పండగ కానీ బతుకమ్మ పండగ కానీ ఇట్లా ఏ పండగ సంప్రదాయాన్ని మనం ఇటు క్రిస్టియన్ పండగలు మన అలాగే ముస్లిం పండగలు కానీ ఏది వచ్చినా కూడా బ్రహ్మాండంగా ఈ సంస్కృతి సాంప్రదాయాల్ని కొనసాగించాలి, ఇంకా బాగా ఎంకరేజ్ చేయాలని చెప్పి ప్రభుత్వం చొరవ తీసుకుని అన్నీ చేస్తూ ఉంది. మనం చూసే వాళ్ళ ఈ గణేష్ మండపాల ఏదైతే ఈ నిమజ్జన కార్యక్రమం రాష్ట్రం అంతా ప్రశాంతంగా సాగాలని చెప్పి వాళ్ళ అన్ని ప్రభుత్వ యంత్రాంగాలు, వాళ్ళ పోలీసు డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ జిహెచ్ఎంసీ వారు కానీ, ఇతరితర ఇరిగేషన్ కానీ, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు కూడా సమన్వయంతో కలిసి పనిచేస్తూ మరి ఎక్కడ ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా జాగ్రత్తలు తీసుకునే విధంగా ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేయటం, దానికి మా ఈ భాగ్యనగర్ సేవా సమితి లాంటి వాళ్ళందరూ కూడా వాలంటీర్స్ చక్కగా సహకరించి భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం సంతోషకరం అని చెప్పి తెలియజేస్తూ, మరి ఇలాగే రాబోయే రోజుల్లో ఇంకా బ్రహ్మాండంగా ఈ సాంప్రదాయం కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటా ఉన్నాను. Thank you.